అరే బేటా సిద్ధయ్య, అరే బేటా సిద్ధయ్య, అరే అల్లా.
అయ్యా కొంచెం ఏ ఏ మంచి నువ్వు లేకపోయినా నేనేం భయపడను. నన్ను బెదిరించేది ఏముండదా? మంచిళ్ళు అడిగితే తెత్త తెత్త కానీ
జాహుతే బత్తల్ జాహుతే జాహుతే బత్తల్ జాహుతే. అరే హిందువులకి పోతార్ మందిర్, అరే ముస్లిమ్స్కి పోతార్ మసీద్. ఆ జాహుతే బత్తల్ జాహుతే. అరే హల్లా,
ఒక్క నిమిషంలో కాదు ఇంకా
అరే హల్లా, అరే హల్లా, అరే హల్లా, అరే హల్లా బేటా, అరే హల్లా బేటా, అరే హల్లా బేటా, అరే బేటా సిద్ధయ్య ఎక్కడికి వెళ్ళితీరా?
నేనే బాగుంది. రామనాయుడు సార్ ఏక సుధాకర్ని కూర్చోమన్నాడా? సుధాకర్ ఎక్కడ
అరే అరే బేటా, అరే బేటా, అరే బేటా, అల్లా అల్లా.
రా. నేను చెప్పేది కూడా ఎక్కమనే కదా. నేను ఇక్కడ పెట్టాంచేనా ఇంకా అందరూ ఎగతారు.
ఎవరా స్వామి నువ్వు? దారి కట్టం కుక్కు నువ్వు.
అరే దీనికి అగపడలే నీకు?
ఏది
అరే దీనికి అగపడలే నీకు?
ఏందబ్బా తేడా మాడుతున్నావు?
అరే మాకి తేడా ఏం లేదు, నీకు దీనికి అగపడలేదా?
అసలేం దారి కట్టం పండుకొని ఇదేంది నాయనా నువ్వు అవతారము?
అరే దారిని అబ్బదా.
మహారాజ్ నాది కడుపు భయ మహారాజ్, నాది జర్ర పట్టి పిసుకు మహారాజ్, మాది జర్ర పట్టి పిసుకు మహారాజ్.
మళ్ళా ఏడుతావు. పిసికేదేంది నాయనా?
పోసురా, నీకేం భయం?
అరే మాది పుణ్యము పడుతుంది నీకు, జర్ర పట్టి పిసుకు మహారాజ్.
గంట గంట ఆగిరా.
పిసికేదేంది నీ పాసుకులో లేపమంటే లేపుతాం కానీ అబ్బో ఇదేదో తేడా ఉందే కథంతా, ఇదేదో
అరే జర్ర పిట్ట పిసుకు మహారాజ్,
ఏంది
తేడా ఉందే గురువు గారు,
మహారాజ్ జర్ర పట్టి పిసుకు,
ఏముంది?
ఏదో తేడా ఉందే కథంతా.
జర్ర పట్టి పిసుకు మహారాజ్.
ఏం తాగినమేమో నాయనా?
అరే నీకు తాగే నీ అయ్యకు తాగే పట్టి లేపు మహారాజ్, నాది పట్టి లేపు మహారాజ్.
బాబు నా ఎక్కడికి వచ్చినావా? అమ్మ ఇది లేపలేను కానీ ఇది లేపుతలే.
అబ్బా. ఎవరు సాహెబు, ఏంది అంత దిగాలుగుండావు?
అరే నాది కడుపు పోయే మహారాజు, నాది కడుపు పోయే మహారాజు.
నీది కడుపు పెట్టిపోతుందా? నువ్వేం మొగడివి,
అరే నాది కడుపు పోయే మహారాజు, నాది కడుపు.
ఆడోళ్ళు పోతుంది, మొగోళ్ళు కట్టిపోతుంది స్వామి.
అరే నీకు పోయా, నీ అయ్యకు పోయా, నీ జజపకు పోయా, నాకి పోతా అది.
గురుసామన్నా నీ అమ్మ కడుపు కాల,
ఈయనకు చాలా కడుపులో బాతున్నాడే. ఏ దుంపదగ, ఏం మాటలు, ఏం కథ
నీ కడుపు పాడిపోయింది.
అరే అరే
అసలు. ఆడోళ్ళకి ఏదైనా పోతుంది కానీ మొగోళ్ళకి ఏముంది?
ఈ మధ్య ఈ మధ్య మగవాళ్ళు కూడా పోతున్నాయి కడుపులో.
ఈ మధ్య మొగోళ్ళు కూడా పోతున్నాయా?
అరే మాది కడుపు పోయింది.
ఏడు స్వామి నాయన, ఏదో నీ బాధ చెప్పు.
అయినా నీకు పాలు పడ్డ ఎదవెవరు?
ఏంది, ఎక్కడి నుంచి, ఏ ఊరు మీది, ఏం కథ?
అరే చల్
అరే మాది మిడివేళం.
మిడిమాలమా?
అరే మాది మిడివేళం.
అదేం ఊరబ్బా, నేను ఎప్పుడు వినలేదే.
అరే నీకు బతికా తెలియదు, మాది మిడిమేళం.
ఆహా సరే నాయనా, మిడిమాలము. సరే, ఇక్కడ ఏం చాలా దూరం వచ్చావు, అడవిలో ఇక్కడ నీళ్లు లేవు, నిప్పులు లేవు, మనుషులు లేరు, ఇక్కడ పడినవు నాయన.
అరే నాది కొడుకు పోయా మహారాజు, నాది కొడుకు పోయా.
ఓహో, కొడుకు పోయాడా?
అవును మహారాజు.
ఎట్లా పోయిండబ్బా?
అరే తప్పిపోయినాడు మహారాజు, తప్పిపోయినాడు.
ఓహో, తప్పిపోయిండా? మరి ఎత్తులాడకుండా ఇట్లా నీళ్లు లేకుండా నిప్పులు లేకుండా అడవిలో పడిండవు నాయన.
మరి ఏం చేస్తావు మహారాజు, ఏమి చేస్తావు, నాది కొడుకు.
ఎక్కడెక్కడ పోయినావు, ఏం కథ, మరి ఎక్కడెక్కడ తిరిగావు?
అరే ఒక ఊరేమి, ఒక పల్లె ఏమి. అరే నీ అయ్యకి ఉంటుంది చూడు బండి చక్ పంగనామాలు.
అబ్బా బా, మా అయితే నీకేం పని, నీ దోసగులా? నేనేదో నీకు మేలు చేద్దామని నేను చేస్తే మా ఈత గురించి మాడుతున్నావు.
అరే మీది అయ్యకు ఉంటుంది చూడు మూడు మా పంగనామాలు, కొండ మీద కొండ, కొండ మీద కొండ, కొండ మీద ఏడు కొండలు.
ఓ ఓ ఓ ఓ తిరుపతి, తిరుపతి వెంకటేశ్వర స్వామి.
అద్ది మహారాజ్,
అబ్బో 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 అబ్బో, లేచి పానం లేచి వచ్చింది.
అద్ది మహారాజ్
ఆహా, తిరుపతి కూడా పోయినావా?
పోయినాను మహారాజ్.
అబ్బో,
అరే ఎంకట్ ఎంకట్, అరే నాది బీట అగపడినాడు అన్నాను. అరే పీరు పీరు నీది కొడుకు ఇక్కడ లేడు అని నెట్టేసి అరే అక్కడి నుంచి ఇక్కడ పడుతుంది మహారాజ్, ఇక్కడ పడుతుంది.
ఆహా, అబ్బా చాలా దూరం వచ్చినావు కదా నాన్న, మళ్ళీ ఇంకెక్కడ పోయావు?
అరే అక్కడి నుంచి కుచుకో పుచ్చుకో కుచుకో పుచ్చుకో కుచుకో పుచ్చుకో కుచుకో పుచ్చుకో అని అరే బెదగాడుగా పైన నీ అమ్మకం ఉంటుంది చూడు బండి చక్రం అంతా.
ఓ విజయవాడ, ఓ కనకదుర్గమ్మ.
అవును మహారాజ్, అవును మహారాజ్.
ఓహో,
అరే కనకదుర్గ కనకదుర్గ నాది బేట అగపడినాడు అన్న.
దుర్గమ్మలే. ఆహా,
అరే పీరు పీరు నీది బేట ఇక్కడికి రాలేదు అని. అరే అక్కడి నుంచి ఇక్కడ పడిచింది.
అబ్బా చాలా దూరం వచ్చినావు కదా నాన్న, ఇంకా ఎక్కడ పోయావు?
అరే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది కనిగిరికి.
ఆహా, కనిగిరి.
అరే కనిగిరికి వచ్చి అరే నవాబు గారు నాది బేట చేత ఎగపడినాడంటే అరే పీరు అరే పీరు ఆజిపురం గ్రామం పక్కన కిష్టంపల్లిలో పోలేరమ్మ తిరునాళ్ళు జరుగుతున్నది,
నువ్వు ఎగస్ట్రాలు నడుములు ఇరుగుతాయి నీ నా కొడక నా కొడుకే.
ఆహా
అక్కడ కాస్త గడబిడగా ఉన్నది, అక్కడ ఏమన్నా ఉన్నాడేమో పోరా అని చెప్పా.
ఆహా ఆహా, సరే నాన్న, మీ కొడుకు ఛాయలు ఏమైనా చెప్పగలవా?
అక్కడి నుంచి ఇక్కడికి పడితిని. అరే అరే నాది కొడుకు సూర్య బింబం.
వయసు, ఎత్తు, లావు? ఆహా, అబ్బో, నీ మాదిరేనా అమ్మ మాదిలే?
అరే నాది మాదిరి సూర్య బింబం, అది పొయ్యి కాడ మొత్తలాగా ఉంటుంది, నాలా ఉంటుందా?
అంటే నీ మకం సూర్యబింబం మాదిరి, నీ మకం ఏమో సూర్యబింబం మాదిలేదు, ఏమన్నా మీ ఆమెది ఏమన్నా ఉందేమో.
అరే నాని సూర్యబింబం, అది పొయ్యి కాడి మొత్త.
ఆహా, అబ్బో అబ్బో, మీ ఆమె పోయికాడు మత్త. ఓహో మసిగుడ్డ, ఓకే.
అవును మహారాజు, అవును మహారాజు.
ఆహా,
అరే నీకు పుణ్యం ఉంటుంది మహారాజు, నాది బేటా వదిలిపెట్టు.
అదే చెప్పు నాయనా, నీ కొడుకు ఏ ఛాయలో ఉంటాడు? ఎరుపా నలుపా?
అరే నాది బేటా సూర్యబింబం,
ఏ ఏ ఏ ఏ ఏముంటది?
ఆహా,
సూర్యబింబం, సూర్యబింబం,
అరే నీకు పుండు పుడుతుంది, నాకు జర్రా పిసికి పెట్టు.
నాది బిసుకుపెట్టు మహారాజు.
మేము పిసికి పెట్టలేము నాయనా, మీ పిల్లోని కనుక చెప్తాము ఎడన్నా.
ఓయ్ పుండు పుట్టేదేంది? పుండు పుట్టేదేంది?
పుండు పుట్టేదేందా ఆ సవి పుణ్యమా?
కాదు మహారాజు, పుణ్యం పుణ్యం మహారాజు, పుణ్యం.
అరే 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 మీకు తెగులు నాకు రాదు.
అట్లా చెప్పోయా ఏది మీరు?
అరే నీకు ముందు పాట ఉందా?
తెగులు
అరే నీకు తెలుగు రాకపోయా, నాకు తురకము రాకపోయా.
మీకు తెగులు మాకి రాదు.
అరే మీకు తెగులు మాకు రాకపోయే, మీకు తురకము రాకపోయే.
నీ కొత్త ధూము, నీ నీ కొత్త ధూము.
నీకు వస్తుందా దుమ్ము?
అరే నీకు వచ్చే, నీ అయ్యకు వచ్చే, నీ జజబుకు వచ్చే, మాకి వస్తాది.
బా బా బా.
అరే అది కాదు మా
చెప్పు నాయనా, నీ కొడుకు.
తెలుగు.
తెలుగు రాకపోయే నాకే తురకము మరిచిపోతే నాకా తెలుగు. ఇటు రమ్మాని చౌదం మాత, అటు పొమ్మాని చౌదం జాత. ఇటు రమ్మాని చౌదం మాత, అటు పొమ్మాని చౌదం జాత. అరే కూర్చో, అరే కూర్చో, అరే కూర్చో ఏ బయట రారా, నువ్వు రాకపోయే. పిల్లకు చౌదం చోక్లి, మేక పిల్లకు చౌదం బకిరి. పిల్లకు చౌదం చోక్లి, మేక పిల్లకు చౌదం చోక్లి. గుర్ర కోడి పిల్లకి, కోడి పిల్లకి, కోడి పిల్లకు చౌదం మురిగి రాదు, నువ్వు రాకపోయే నాకు తురకం. పన్నీకి చౌదాం గాడి, ఒక పన్నీకి చౌదాం రేలు. పన్నీకి చౌదాం గాడి, ఒక పన్నీకి చౌదాం రేలు. అరే గుర్రానికి, అరే గుర్రానికి, అరే గుర్రానికి చౌదాం గౌరవం. తెలుగు రాకపో నాకే తురకం.